శ్రీచక్ర నవమావరణదేవతాః. శ్రీచక్రంలోని తొమ్మిదవ మరియు అంతిమమైన ఆవరణం సర్వానందమయ చక్రం అని పిలుస్తారు. సర్వానందమయ అంటే సమస్తానందరూపిణి అని అర్థం. ఈ చక్రం శ్రీచక్రంలోని బిందువు, అంటే అత్యంత అంతరంగ స్థానం. ఇక్కడే శక్తి శివునితో ఏకమవుతుంది. మునుపటి 8 ఆవరణాలు సాధకుడు పరమానంద స్థితికి చేరుకునే మార్గాలు అయితే, ఈ నవమావరణం ఆ ప్రయాణానికి ముగింపు. ఇక్కడ భక్తుడు, ఉపాసకుడు, దేవత అన్నీ ఒకటైపోతాయి. ఇక్కడ భేదం లేని పరమానంద స్థితి ఉంటుంది. ఈ చక్రం సర్వచక్రాలలో శ్రేష్టమైనది, ఎందుకంటే ఇది పరమ బిందురూపమైన చిదానందాన్ని సూచిస్తుంది. ధ్యాన శ్లోకం. సింహాసనేశ్వరీదేవి సర్వానందమయీ పరా చిదాగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ ధ్యాన శ్లోకం లలితా పరాశక్తి యొక్క పరమ రూపాన్ని వివరిస్తుంది. ఆమె చిదాగ్ని కుండం నుండి ఉద్భవించి దేవకార్యారంభం కోసం అవతరించిన పరాశక్తి. సింహాసనేశ్వరి అంటే చిదానంద సింహాసనంపై ఆసీనురాలు. సర్వానందమయీ పర అంటే పరమానంద స్వరూపిణి, శివశక్తి యుగ్మరూపిణి. ఈ శ్లోకం ద్వారా సాధకుడు ఆమెను అంతరంగ చిత్తంలో దర్శించి తనలోని చైతన్యాన్ని దివ్యరూపంగా గ్రహించాలి.
శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో స్థానం. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రం మొత్తం 9 ఆవరణల దేవతలను గమనించి చివరగా ఇలా ముగుస్తుంది.
సర్వానందమయ చక్రస్వామిని శ్రీలలితా మహాత్రిపురసుందరి పరాభట్టారికాయై నమః. ఈ స్తోత్రంలోని చివరి ఆవరణం భక్తుడి ఉపాసనలో పరమసమాప్తికి సూచిస్తుంది. ఇక్కడ భక్తుడు తన భేదభావాన్ని పూర్తిగా విడిచి దేవిత ఏకత్వాన్ని అనుభవిస్తాడు.
స్థానం ఉపాసనకు పరమఫలదాయకమైన చరణం. ఇది అహంభావ లయస్థానం. ఇక్కడ నేను అనే భావం కూడా దేవీ చైతన్యంలో లయమవుతుంది.
శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్రం యొక్క కేంద్ర బిందువే ఈ సర్వానందమయ చక్రం. ఈ బిందువు సాధారణ బిందువు కాదు, ఇది శివశక్తి ఐక్య బిందువు. బిందురూపా పరాశక్తి అని భాస్కరరాయగారు పేర్కొన్నారు. ఈ బిందువు యంత్రంలో సృష్టి, స్థితి, లయత్రికాల సూత్రాన్ని దాచుకున్న కేంద్రము. ఇక్కడి నుండే అన్ని ఆవరణాలు విస్తరించాయి. అందుకే ఈ చక్రాన్ని మూలబీజచక్రం అని కూడా పిలుస్తారు. భౌతికంగా ఇది అతి సూక్ష్మమైన, ఆధ్యాత్మికంగా ఇది సమస్త విశ్వం యొక్క కేంద్ర చైతన్యస్థానం.
కుండలినిలో స్థానం. కుండలినీ యోగంలో నవమావరణం సహస్రార చక్రానికి సమానం. సాధకుడు కుండలినీని మూలాధార నుండి సహస్రారానికి తీసుకువెళ్ళినప్పుడు చివరగా శక్తి పరమశివునితో ఏకమవుతుంది. ఈ స్థితినే శివశక్తి సంగమం లేదా తురీయానంద స్థితి అంటారు. సహస్రారంలో లలితా పరాశక్తి పరమానందరూపంగా విరాజిల్లుతూ యోగికి నిర్వాణం ప్రసాదిస్తుంది.
ఇక్కడ శక్తి శివతో లీనమై పరమజ్ఞానం, పరమానందం, పరమశాంతిగా పరిణమిస్తుంది. ఈ స్థితిలో సాధకుడు అహం బ్రహ్మాస్మి అనే తాత్పర్యానుభూతిని పొందుతాడు. శాస్త్రీయ ఆధారం: తంత్రరాజతంత్రం, లలితా సహస్రనామం, శివాగమాలు, యోగవశిష్టం మొదలైన గ్రంథాలు ఈ నవమావరణాన్ని స్పష్టంగా పేర్కొన్నాయి. తంత్రరాజతంత్రం అధ్యాయం 36, 42లో బిందుః శివశక్తియోర్ ఐక్యం అని చెప్పింది. అంటే బిందువు అనేది శివశక్తి యుగ్మరూపం. లలితా సహస్రనామం 999వ నామం శ్రీ లలితా మహాత్రిపుర సుందరి. ఇదే నవమావరణ అధిష్టాత్రి దేవత. యోగవశిష్టం ప్రకారం సహస్రార చక్రంలో ఆత్మశక్తి, పరమశివ ఐక్యం సాధకుడిని తురియానంద స్థితికి చేరుస్తుంది. ఇవన్నీ సర్వానందమయ చక్రం పరమసత్యస్థితి అని నిర్ధారిస్తాయి. భాస్కరరాయ గారి మకరందం ప్రకారం వ్యాఖ్యానం. భాస్కరరాయ మకరందంలో సర్వానందమయ చక్రాన్ని సర్వచక్రేశ్వర స్థానం అని వివరించారు. ఆయన ప్రకారం ఈ చక్రంలో లలితా పరాశక్తి నిర్వికల్ప చైతన్య స్వరూపిణి. ఇక్కడ సాధకుడికి యోగదృష్టిలో దృశ్యమయ్యేది శివశక్తి యొక్క ఏకత్వరూపం. మునుపటి 8 ఆవరణాలు అన్నీ మనస్సు, ఇంద్రియాలు, భావాలు, సత్వం అనే ఆవరణాలను అధిగమించి ఇక్కడ పూర్తిగా లయమవుతాయి. సర్వానందమయ అనే పదం ఇక్కడ భౌతిక సుఖం కాదు. అది చిదానందఘనమైన బ్రహ్మానందం, అనిర్వచనీయమైన ఆనందరూపం. సౌభాగ్యభాస్కరం ప్రకారం వ్యాఖ్యానం. భాస్కరరాయగారి సౌభాగ్యభాస్కరంలో ఈ చక్రాన్ని పరాబిందురూపిణి అని పేర్కొన్నారు. లలితాదేవి చతుర్భుజ, పాస మంకుశ చాప బాణధారిణి, సింహాసనాసీన రూపంలో విరాజిల్లుతుంది. ఈ చక్రం సర్వానంద స్వరూపం. ఎందుకంటే ఇక్కడ శక్తి శివునిలో లీనమవుతుంది. సౌభాగ్యభాస్కరం ప్రకారం ఈ స్థితి జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి సమ్మేళనం. ఇది కేవలం ఉపాసన కాదు, జ్ఞాన, యోగ, భక్తి త్రిపథాల సంగమం.
శ్రీ శ్రీ మహాభట్టారికి శ్రీ శ్రీ ఇది ద్విగుణక శ్రీవాచకం, మహామంగళకరమైన పరమశక్తి సూచకము. మహాభట్టారిక అంటే సర్వేశ్వరి, పరాశక్తి, సర్వచక్రాధిష్టాత్రి, శ్రీచక్ర నాయిక. భట్టారికారనే పదం భట్టార అంటే ప్రభువు యొక్క స్త్రీలింగ రూపం. అర్థం ప్రభువులకు ప్రభువైన స్త్రీ, పరమాధికారిణి. అందుకే శ్రీ మహాభట్టారిక అనేది సమస్త ఆవరణ దేవతలకు అధిపతిగా ఉన్న లలితా త్రిపురసుందరీ స్వరూపిణి. ధ్యాన శ్లోకం భాస్కరరాయ మకరందం ఆధారంగా.
సింహాసనస్థాం త్రిపురాం మహేశీం చిదాగ్నికుండోద్భవరత్నదీపాం మహాభట్టారికామణీయం తామాం ధ్యాయామి లలితాం పరమార్థరూపాం. అర్థం: సింహాసనంపై వాసముంటూ చిదాగ్నికుండము నుండి వెలువడిన రత్నదీపవలే ప్రకాశించే త్రిపురసుందరి స్వరూపిణి, పరమార్థరూపిణి మహాభట్టారికాదేవిని నేను ధ్యానిస్తున్నాను. శ్రీచక్రంలో స్థానం. ఆమె నవమావరణం అయిన బిందుస్థానంలో వాసముంటుంది. ఇది శ్రీచక్రంలోని అంత్యమైన కేంద్ర బిందువు, పరమశక్తి యొక్క సాక్షాత్కార బిందువు. ఈ బిందువు లలితా త్రిపురసుందరీ స్వరూపం. యోగినీ నామం పరాపరాత్మికా యోగిని. ఆమెను శ్రీచక్రనాయిక, శ్రీరాజ్ఞి, శ్రీలలితాంబిక అని కూడా పిలుస్తారు. శ్రీచక్ర నిర్మాణం. తత్వానుసారం 43 త్రికోణములు కలిగిన శ్రీచక్రం 9 ఆవరణాలుగా విభజించబడుతుంది. అందులో చివరి నవమావరణం అయిన శ్రీ బిందుస్థానం పరశక్తి యొక్క సుప్రకాష్ఠ స్థానం. కుండలినిలో స్థానం. కుండలినీ శక్తి మూలాధారంలో నిద్రిస్తుంది. యోగ సాధన ద్వారా అది నవ ఆవరణాలుగా, అంటే నవ చక్రాలుగా పైకి ఎగసి చివరికి సహస్రార పద్మంలో లలితాంబికా రూపంగా ప్రకాశిస్తుంది. అందువల్ల మహాభట్టారిక అనేది కుండలినీ శక్తి యొక్క పరమోన్నత స్థితి, అంటే సహస్రార రూపిణి, ఆమె యోగసిద్ధి యొక్క పరమగమ్యం. శివశక్తి ఐక్యం. శ్రీదేవి ఖడ్గమాళ స్తోత్రంలో స్థానం. ఖడ్గమాళ స్తోత్రం చివరి భాగంలో ఇలా పఠించబడుతుంది: శ్రీశ్రీ మహాభట్టారికే నమః. ఇది మొత్తం ఆవరణల యాత్ర ముగిసిన తరువాత పరశక్తి సాక్షాత్కారాన్ని సూచిస్తుంది. అక్కడ ఉపాసకుడు ఇక అతడు కాదు, ఆమె స్వరూపుడే అవుతాడు. ఇది ఐక్యాభావ ప్రాప్తి, భక్తుని దేవతాభావముగా మారడం. భాస్కరరాయగారి వ్యాఖ్యానం ప్రకారం, మకరందం మరియు సౌభాగ్య భాస్కరము ప్రకారం శ్రీ మహాభట్టారిక అనేది అఖిలావర్ణ నియంత్రిణి, స్వరూప పరిపూర్ణ చిద్రూపిణి, ఆవరణ నయనాంతరాలైన లలితా స్వరూపే సర్వచక్ర విలాస బిందు రూపిణి యమిత్తి. అంటే అన్ని చక్రాలలో కేంద్రీకృతమైన బిందు స్వరూపం ఆమె. ఆమెను ఆయన నవవావరణాధిష్టాత్రి, మహారాజ్ఞి, లలితాంబిక అని వివరించారు. సౌభాగ్యభాస్కరంలో ఆమెను పరశక్తి తత్వ స్వరూపిణి, లలితా త్రిపురసుందరి, బిందుమూర్తి అని వర్ణించారు. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం పఠాల 34, 36 ప్రకారం బిందుస్థానే లలితా త్రిపురసుందరీ స్థితా. సా సర్వావరణ అధిష్ఠాత్రి సర్వేశ్వరీ సర్వమంగళా. తాత్పర్యం: శ్రీచక్రంలోని అన్ని శక్తులకు ఆధారమైన కేంద్ర బిందువు ఆమె స్వయంగా లలితా త్రిపురసుందరి. ఇది పరశక్తి పరమాత్మ స్వరూపైక్యం సూచిస్తుంది. తాంత్రిక దృష్టిలో బిందువు పరబ్రహ్మశక్తి యొక్క సర్వసంకోచస్థితి. ఆ బిందువులోనే సృష్టి స్థితి లయ శక్తులు నిక్షిప్తమై ఉంటాయి.
సర్వానందమయ చక్రస్వామిని. ఈ నామంలో సర్వ అంటే అన్నిటికీ అధిపతి, ఆనందమయ అంటే పరిపూర్ణమైన ఆనంద స్వరూపిణి, చక్రస్వామిని అంటే చక్రానికి స్వామిని. ఈ పేరు కలిపి చూస్తే అన్నీ ఆనందమయముగా ఉన్న శ్రీచక్రానికి అధిపతిగా ఉన్న దేవి అని అర్థమవుతుంది. ఇది లలితా త్రిపురసుందరీ దేవి యొక్క పరమస్థితిని సూచిస్తుంది. ఈ స్థితిలో ఆమె ఆనందమే స్వరూపం, చిత్ప్రకాశమే స్వభావం. సర్వానందమయ అంటే అనుభవానందం కాదు, ఆధ్యాత్మిక ఆనందం, చిదానంద స్వరూపం. ఆమె ఆనందమే సత్యం, అదే పరమశాంతి. అందువల్ల ఈ నామం సృష్టి యొక్క పరమతత్వాన్ని సూచిస్తుంది. ఆనందం అనేది సర్వమూలకము. ధ్యాన శ్లోకం: సింహాసనస్థాం త్రిపురాం మహేషీం చిదాగ్నికుండోద్భవరత్నదీపాం సర్వానందమయాం పరాత్పరార్ధాం ధ్యాయామి లలితాం మహాభట్టారికాం. ఈ శ్లోకంలో దేవిని సింహాసనస్థగా, చిదాగ్నికుండములో నుండి వెలువడిన రత్నదీపంలా ప్రకాశించే పరమానంద స్వరూపిణిగా ధ్యానించమని సూచించారు. ఇక్కడ ఆమె లలితా మహాభట్టారిక, సర్వానంద స్వరూపం, చిత్ప్రకాశం, త్రిపురసుందరిగా దర్శనమిస్తుంది. శ్రీచక్రంలోని స్థానం. శ్రీచక్రంలోని తొమ్మిదవ మరియు అంత్యావరణం సర్వానందమయం చక్రం అని పిలుస్తారు. ఇది బిందుస్థానం, చక్రంలోని అత్యంత అంతరంగ కేంద్రం. ఈ బిందువు సృష్టి, స్థితి, లయల సమన్వయ కేంద్రం మరియు సర్వ ఆవరణాల పరమాధారం. ఇక్కడ స్థితమైన దేవత లలితా త్రిపురసుందరి స్వయంగా. బిందువు తంత్రార్థంలో శివశక్తైక్య రూపం. లలితా పరమేశ్వరి అక్కడ శివశక్తితో ఏకమై సర్వశక్తుల మూలకారణముగా నిలుస్తుంది. అందుకే భాస్కరరాయగారు బిందువును చిబ్రూపిణీ స్థానం అని పేర్కొన్నారు. శ్రీచక్రంలోని మిగిలిన 8 ఆవరణాలు ఆ బిందువులో నుంచే ఉద్భవించి తిరిగి దానిలోనే లయమవుతాయి. అందువల్ల సర్వానందమయ చక్రం అనేది శ్రీచక్రయాత్ర యొక్క పరమావసాన స్థానం.
కుండలినిలో స్థానం. కుండలిని శక్తి మూలాధార చక్రంలో నిద్రించి ఉంటుంది. ఉపాసకుడు సాధన ద్వారా నవరావరణముల రూపముగా కుండలినిని పైకి తీసుకెళ్లినప్పుడు చివరికి ఆమె సహస్రార పద్మంలో పరమానంద స్వరూపంగా వెలుగుతుంది. ఆ స్థితిలో ఆమెనే సర్వానందమయ చక్రస్వామిని గా అనుభవిస్తాడు. ఈ స్థితిలో భక్తుడు ఇక భిన్నుడిగా ఉండడు, అతడు ఆమెతో ఏకమవుతాడు. యోగశాస్త్రం దీన్ని శివశక్తి సాయుజ్యం అంటుంది. కుండలినీయాత్ర చివరిలో లలితాస్వరూపం అనుభవింపబడేది ఈ నవమావరణ బిందువులోనే. అదే యోగసిద్ధి యొక్క పరమఫలం, సర్వదుఃఖనాశనం, పరమానంద ప్రాప్తి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రంలో స్థానం. ఖడ్గమాల స్తోత్రంలో చివరగా ఈ దేవతను పిలుస్తూ సర్వానందమయ చక్రస్వామిని శ్రీ శ్రీ మహాభట్టారికే నమః అని పఠిస్తారు. ఇది మొత్తం ఖడ్గమాల యాత్రలో చివరిమణి. అంతకుముందు భక్తుడు నవరణాల ద్వారా శక్తిరూపములను దర్శిస్తాడు. చివరగా ఈ నామం వద్ద చేరినప్పుడు భక్తుడు భక్తత్వాన్ని విడిచి దేవత్వంలో లీనమవుతాడు. ఇది ఉపాసన సమాప్తి కాదు, ఐక్య అనుభవం. ఇక్కడ భక్తుడు, దేవత, యజ్ఞం మూడూ వేరువేరు సత్యాలు కాకుండా ఒకే చిత్ప్రకాశముగా పరిణమిస్తాయి. అదే సర్వానందమయం. భాస్కరరాయ గారి వ్యాఖ్యానం మకరందం మరియు సౌభాగ్య భాస్కరంలో. భాస్కరరాయ మకరందంలో ఇలా చెబుతారు: సర్వానందమయం చక్రం బిందురూపం యస్మిన్నిదం అఖిలం లీనమభవతి. అంటే ఈ చక్రంలో సమస్త ఆవరణాలు లీనమవుతాయి. ఇది పరమశివశక్తి ఐక్యరూపమైన చిద్రూపస్థానం. ఆయన దానిని పరమానంద స్వరూపిణి, చిదానంద తత్వరూపిణి అని పేర్కొన్నారు. సౌభాగ్య భాస్కరంలో ఆయన మరింత స్పష్టంగా వివరించారు. బిందుస్థిత లలితా త్రిపురసుందరి సర్వ ఆనందమయ చక్రాధిపత్ని సా పరశక్తి రూపిణి శివశక్తైక్య సూత్రభూత. అంటే బిందువులో స్థితమైన లలితాదేవి పరమశక్తి శివశక్తుల ఐక్యతను ప్రతిబింబిస్తుంది. ఇక్కడ శక్తి శివుడిలో లీనమవుతుంది, కాని అది లయం కాదు, అది పరమచైతన్యంలో విస్తరణ. తంత్రార్థం మరియు శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రంలో ఇలా పేర్కొనబడింది: నవమం సర్వానందమయం చక్రం బిందురూపం తత్ర స్థితా లలితా త్రిపురసుందరి సర్వ ఆవరణాధిపత్ని అని. అదేవిధంగా లలితా రహస్యము కూడా చెబుతుంది, యా సర్వానందమయీ శక్తి బిందు స్థితా పరాశివ సమయ అని. ఈ రెండు శాస్త్రాలు చెప్పినది ఒకటే. నవమావరణం అనేది సర్వానందమయ చక్రం, అక్కడ స్థితమైనది లలితా త్రిపురసుందరి స్వరూపిణి పరాశక్తి. ఇది సృష్టి, స్థితి, లయల మూలం, చైతన్యమయ శక్తి యొక్క ఆత్మకేంద్రం.
పరాపర రహస్యయోగిని అనేది శ్రీచక్ర నవమావరణంలో ఉన్న అతి గూఢమైన దేవతలలో ఒకటి. పర అంటే పరమాత్మ స్వరూపం, అపర అంటే జగత్తు లేదా ప్రాప్తి ప్రపంచం.
రహస్య అంటే గూఢత, అంతర్ముఖమైన సత్యం. యోగిని అంటే యోగమయమైన చైతన్యశక్తి. కాబట్టి పరాపర రహస్య యోగిని అంటే పరమాత్మ పర మరియు జగత్తు అపర మధ్య ఉన్న రహస్య సంబంధాన్ని యోగరూపంగా అనుభవించే శక్తి. ఆమె పరబ్రహ్మ మరియు శక్తి మధ్య ఉన్న ఏకత్వాన్ని స్ఫురింపజేసే చైతన్యరూపిణి. శ్రీదేవి ఖడ్గమాళ స్తోత్రంలో ప్రాముఖ్యత. శ్రీదేవి ఖడ్గమాళ స్తోత్రంలో పరాపర రహస్య యోగిని నవమావరణం దేవతలలో ఒక ముఖ్య స్థానం కలిగినది. నవమావరణం అంటే సర్వానందమయ చక్రం. ఇది శ్రీచక్రంలోని అంత్యచక్రం. లలితా మహాత్రిపురసుందరి యొక్క సాక్షాత్ నివాసము. ఈ చక్రంలోని దేవతలు శ్రీమహాభట్టారిక చుట్టూ ఉన్న మహాయోగినీ శక్తులు. పరాపర రహస్య యోగిని ఇక్కడ జ్ఞానానందరూపిణిగా దర్శనమిస్తుంది. సాధకుని ఆత్మశక్తి పరబ్రహ్మతో ఏకమవడంలో మధ్యస్థితి యోగమైని సూచిస్తుంది. శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్రంలో నవమావరణం అత్యంత అంతర్గతమైన చక్రం. బిందుస్థానం. ఇది సాక్షాత్ లలితా మహాత్రిపురసుందరి యొక్క సింహాసన స్థానం. పరాపర రహస్య యోగిని ఈ బిందువుని చుట్టి ఉన్న అంతర్ముఖ శక్తులలో ఒకటి. ఆమె స్థానం జ్ఞాన, శక్తి, క్రియా త్రికోణ సమన్వయాన్ని సూచిస్తుంది. భాస్కరరాయగారి మకరందంలో ఆమెను పరబ్రహ్మలో లీనమైన యోగినిగా వర్ణిస్తారు. కుండలీనీ సంబంధం. కుండలీనీ యోగంలో పరాపర రహస్య యోగిని సహస్రార చక్రంలో స్ఫురిస్తుంది. కుండలీనీ శక్తి మూలాధారం నుండి సహస్రారానికి చేరినప్పుడు పరా అంటే శివ మరియు అపర అంటే శక్తి యోగం జరుగుతుంది. ఈ యోగ సంధి స్థితిని పరాపర రహస్య యోగిని స్థితిగా భావిస్తారు. ఈ స్థితిలో యోగి పరమానందంలో లీనమవుతాడు. అక్కడ ద్వైతం నశిస్తుంది. కేవలం అద్వయానంద స్వరూపం మాత్రమే మిగిలిపోతుంది. శాస్త్రీయ ఆధారం. తంత్రరాజతంత్రం, లలితరహస్యం మరియు భాస్కరరాయ మకరందం మొదలైన గ్రంథాలలో పరాపర రహస్య యోగినీని అత్యంత గూఢమైన యోగినిగా వర్ణించారు. తంత్రరాజతంత్రం ప్రకారం పరాపర రహస్య యోగిని సత్యజ్ఞానానంద విభావిని అని చెప్పబడినది. అంటే ఆమె సత్యం, జ్ఞానం, ఆనందం అనే త్రిమూర్తి స్వరూపమును ధరించి ఉన్నది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం మకరందం ప్రకారం పరాపర రహస్య యోగిని అంటే పరా మరియు అపర యొక్క రహస్య యోగ సమాధిని ప్రతినిధి చేసే చైతన్య రూపిణి అని వ్యాఖ్యానించారు. భాస్కరరాయగారు చెబుతున్నదేమిటంటే, సాధకుడు భక్తి, ధ్యానం, మంత్రజపం ద్వారా దేవితో ఏకమవగానే ఆ ఏకత్వ స్థితి పరాపర రహస్య యోగిని స్థితి అవుతుంది. ఈ స్థితి మనసుకు అతీతం, వాక్కుకు అందని స్థాయి. సౌభాగ్యభాస్కరపు ప్రకారం సౌభాగ్యభాస్కరంలో పరాపర రహస్యయోగినీని పరాపర తత్వయోగాగా పేర్కొంటారు. అంటే పరమాత్మ మరియు జగత్తు మధ్య ఉన్న తాత్విక యోగం ఆమె ద్వారా మాత్రమే స్ఫురిస్తుంది. ఇది శివశక్తి సమన్వయ యొక్క అంతిమ రూపం. ఇక్కడ ఆమె ఉపాసకుని చైతన్యాన్ని సర్వానంద స్వరూపైన లలితాదేవిలో లీనమయ్యేలా చేస్తుంది.